Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇడికి ప్రస్తుతం మనకు అసలు ఎక్కడ ఉంది సరిహద్దు గ్రామాల ప్రజల్లో పరిస్థితి ఎలా ఉంది అండ్ కేంద్ర ప్రభుత్వం ఎలా ఎలాంటి మీటింగ్లు పెడుతుంది, సో ఎలా ఆలోచిస్తుంది, వీటన్నిటికి సంబంధించి మనకు వివరించడానికి మనకు రిపోర్టర్స్ రెడీగా ఉన్నారు. అసోసియేటర్ హసీనా దగ్గరికి ముందుగా వెళ్దాం. సో హసీనా, ఎగ్జాక్ట్గా ఇప్పుడు మీరు ఏ ప్లేస్లో ఉన్నారు? సో మొన్న రాత్రైనా పాకిస్తాన్ రాత్రి దాడి చేసినట్టుగా మనకు తెలుస్తుంది, కానీ ఇప్పుడు మాత్రం స్టిల్ ఇప్పటికీ సౌండ్స్ వినిపిస్తున్నాయి, ఉదయం భారీ శబ్దాలు వినిపిస్తున్నాయని చెప్పి అంటున్నారు. సో మీరున్న ప్లేస్ ఏంటి, అక్కడున్న పరిస్థితి ఏంటి హసీనా?
నేను ఇక్కడ ఎల్ఓసి బార్డర్ ఏరియాలో ఉన్నాను. అయితే ఇక్కడ మనం చూసుకుంటే రాత్రంతా సరిగ్గా చెప్పాలంటే రాత్రి ఎనిమిదిన్నర నుంచి రాత్రి అర్ధరాత్రి వన్ వన్ ఓ క్లాక్ వరకు కూడా ఈ దాడులు అనేవి కొనసాగిస్తున్నారు. పాకిస్తాన్ డ్రోన్ల రూపంలో దాడులకు తెగబడుతుంది. అయితే సమర్థవంతంగా భారత్ యుద్ధ విమానాల ద్వారా కానీ లేకపోతే
మీతో పని చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరే బెస్ట్ బాస్.
ఇప్పటి వరకు మేనేజర్గా ఉన్నాను, ఇప్పుడు బాస్ అవుతాను.
ఎలా?
Boss Wallah.
Boss Wallah. Be the boss.
Anti drone system ద్వారా కానీ మొత్తం అంతా దాన్ని నిర్వీర్యం చేస్తున్నప్పటికీ కూడా దాని శకలాలు వచ్చి కింద పడిన నేపథ్యంలో ఒక ఫ్యామిలీ గాయపడింది, వాళ్ళని హాస్పిటల్లో చేర్చారు. అయితే ఇప్పుడే తాజాగా అందిన వార్త ఏంటంటే జమ్మూలో ఉన్న ఒక దేవాలయం మీద కూడా డ్రోన్ రూపం దాడి చేసింది పాకిస్తాన్. అయితే అలాగే పఠాన్కోట్లో ఉన్న ఎయిర్ బేస్ మీద కూడా దాడికి తెగబడింది. అయితే దాంట్లో గగనతలంలోనే ఆ మిసైల్ని కూడా నిర్వీర్యం చేయడం జరిగింది. సో ఎప్పటికప్పుడు చూసుకుంటే క్షణక్షణం ఇక్కడ రాత్రి అయితే చాలు మొత్తం అంతా కూడా బాంబుల మోత వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రజల్ని ఎప్పటికప్పుడు కూడా వీళ్ళందరూ కూడా హెచ్చరికలు చేస్తున్నారు, లోపలే ఉండాలి, బయటికి రాకూడదు అంటున్నారు, అవసరమైతే రమ్మంటున్నారు. బ్లాక్అవుట్ అనేది కొనసాగుతూనే ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలు మాత్రం చాలా ధైర్యంగానే ఉన్నాం, మాకు ఆర్మీ మీద చాలా నమ్మకం ఉందని చెప్పి గట్టిగా చెప్తున్నప్పటికీ కూడా ఎవరు జాగ్రత్తలు అయితే వాళ్ళు తీసుకుంటూనే ఉన్నారు. అయితే ప్రధానంగా సరిహద్దు ప్రాంతాల్లో సాంబా అలాగే రాజౌరి ఈ ఏరియాలో మాత్రం ఒకవైపు షెల్లింగ్ కూడా కొనసాగుతుంది. అంటే ఒకవైపు గగనతలం నుంచి డ్రోన్ల రూపంలో దాడి చేయడంతో పాటు మళ్ళీ ల్యాండ్లో అంటే ఫైరింగ్ చేయడంతో పాటు అలాగే మిసైల్స్ ప్రయోగించడం, అంటే ఈ మూడు ద్వారా కూడా పాకిస్తాన్ మన భారత్ మీద దాడికి తెగబడుతున్నప్పటికీ కూడా మా ఆర్మీ మాత్రం ఖచ్చితంగా చాలా ధీటుగానే సమాధానం చెప్తుంది. సిచ్యువేషన్ అయితే ఎల్ఓసి బార్డర్స్ ఏరియాలో అంతా చాలా టెన్షన్గానే ఉందని మనం చెప్పొచ్చు.
రైట్ హసీనా.